ప్రజాకవి తెలంగాణ ముద్దుబిడ్డ తెలంగాణ ఉద్యమంలో ఆనాడు మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజితులు చేసి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమంలో గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత మా అందరికీ అత్యంత ఆప్తుడు అందేశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందినారనే మాట వాళ్ళందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి తీవ్రమైన బాధకు గురి చేసింది పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి మరి ఈ రకంగా జరిగింది గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది మీరందరూ ఏం ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్ని పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరం కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాం ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు అందే గారి సేవలు అందే గారి రచనలు అందే గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా అజరామరంగా ఉంటుంది ఉండాలి అని మనసారా కోరుకుంటూ వారు లేని ఈ లోటు డెఫినెట్గా వారి కుటుంబానికి వారి అభిమానులకి తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి వారి బంధుమిత్రులకి వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని నిబరాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు అర్పిస్తాం